ఏదైతే నరేంద్ర మో- మన రాహుల్ గాంధీ గారు తిరుగుతుర్రో దానికి వ్యతిరేకంగా ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పనిచేస్తున్న సంగతి గుర్తుపెట్టుకునాలి. ఉదాహరణకు మీకు ఒకటి చెప్తా, పది మంది టిఆర్ఎస్ ఎమ్మెల్యేలను రాజ్యాంగ విరుద్ధంగా కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్నప్పుడు రాజ్యాంగం ఉల్లంఘన కాలేదా అని చెప్పేసి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు అడగడం జరుగుతుంది. ఒకవేళ రాహుల్ గాంధీకి సిగ్గుంటే, ఒకవేళ రేవంత్ రెడ్డికి సిగ్గుంటే వాళ్ళ పార్టీ లైన్లో నడవాలి తప్ప నరేంద్ర మోడీ సంకల జోరి. మరి ఈరోజు నరేంద్ర మోడీ, రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి కలిసి తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఉండరాదనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా కలిసి పనిచేస్తున్న సంగతి మనందరికీ తెలుసు. కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉన్నది. మరి కాళేశ్వరం ప్రపంచంలోనే అతిపెద్ద ప్రాజెక్టు, దాంట్లో ఎలాంటి అవినీతి జరగలేదని కాగ్ రిపోర్ట్ ఇచ్చిన సంగతి కూడా మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి ఆడ కేంద్రంలో పార్లమెంట్లోనేమో కాళేశ్వరంలో అవినీతి జరగలేదని వస్తుంది, ఈడ తెలంగాణలో రాగానే ఘోష్ కమిటీ, ఘోష్ కమిషన్ వేసి మళ్ళీ ఈరోజు ఆ ఘోష్ కమిషన్ ద్వారా ఏమి కూడా తప్పులు లేవని తెలిసి నిన్న సిబిఐకి కేసు అప్పగిస్తానడం ఏడు వరకు సమంజసం.